Andhra ఊటీగా పేరుగాంచిన అరకు, పాడేరు, రంపచోడవరం ఏజెన్సీలో ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు ప్రతి ఏడాది నవంబర్, డిసెంబర్, జనవరి మాసాల్లో పోటెత్తుతుంటారు. అయితే ప్రముఖ సందర్శనీయ ప్రాంతం వజంగి హిల్స్కు పర్యాటకుల సందడి తగ్గింది. వాస్తవానికి పిక్నిక్ సీజన్ కావడంతో ఏజెన్సీలో పర్యాటక ప్రాంతాలు శని, ఆదివారాలు సందర్శకులతో కిటకిటలాడతాయి. మరి ఇప్పుడు పర్యాటకులు ఎందుకు తగ్గిపోయారు?
బొర్రా గుహలు మొదలుకొని కటిక జలపాతం, Araku museum, Sunkarametta wooden bridge, Madagada view point, Chaparai, Vanjangi Meghalakonda, Kothapalli జలపాతం, లంబసింగి వ్యూ పాయింట్, మారేడుమిల్లి జలతరంగిణి, పాపికొండల పర్యటన, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పర్యాటక కేంద్రాలు ఈ సీజన్లో సందర్శకులతో కిటకిటలాడేవి. అలాంటిది ఇప్పుడు మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మావోయిస్టుల ఎన్కౌంటర్ ప్రభావమో, ఏకో టూరిజం అమలుకు గిరిజన ప్రజల్లో ఒత్తిడి తీసుకురావటమో తెలియదు, కానీ ప్రకృతి ప్రేమికులు రోజురోజుకు తగ్గిపోతున్నారు. అయితే ఇటీవల మారేడుమిల్లి ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్టులు మృతి చెందడంతో మావోయిస్టు ప్రభావిత ప్రాంతమని పర్యాటకులు భయాందోళనకు గురవుతున్నారు. అంతేకాకుండా పర్యాటక కేంద్రాల్లో ఆంక్షలు విధించటం, అధిక ధరలు వసూలు చేయటం, కొండల సమీపం వరకు వాహనాలు అనుమతించకపోవడంతో పర్యాటకులు నిరాశతో వెనుదిరుగుతున్నారు. గిరిజన ప్రజలపై ఒత్తిడి వ్యతిరేకతకు దారితీయటంతో ప్రకృతి ప్రేమికులకు ఇబ్బందికరంగా మారడంతో పర్యాటకులు ఈ ప్రాంతాలకు రావటానికి నిరాకరిస్తున్నారని పలువురు అంటున్నారు.
సిబిఈటి అనే విధానాన్ని మాకు ఇక్కడ అమలు పరుస్తామనేసి నిన్న ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పినారు. కానీ మాకు అది ఇక్కడ 1/70 యాక్ట్కి వ్యతిరేకం. అయితే ఇది 5th schedule area కావున అది ఇందులో అమలు కాదని గ్రామస్తులు అయితేనేమి గిరిజనులు అయితేనేమి అందరూ తెలుసు. కావున మాకు ఆ సిబిఈటి అనే విధానాన్ని మాకు వద్దనేసి మా గ్రామస్తులందరూ కలిసి మేము ఫారెస్ట్ అధికార వాళ్ళకి చెప్పినాము. కానీ వాళ్ళు అది గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ సిబిఈటి అనే విధానాన్ని తీసుకొచ్చారు. కావున ఖచ్చితంగా మీరు అమలు చేయాలి, దాంతోనే ఈ ఎకో టూరిజాన్ని నడపాలి అనేసి వాళ్ళు చెప్పారు. కానీ మేము ఇప్పుడు ఏంటంటే మాకు ఆ సిబిఈటి అనే విధానాన్ని వద్దు, విఎస్ఎస్ ప్లస్ గ్రామస్తులు కలిసి మేము టూరిజాన్ని అభివృద్ధి చేసుకుంటామని మేము ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
వ్యూ పాయింట్లలో గతంలో స్థానిక సొసైటీలు ఏర్పడి నడిపించుకునేవి. ప్రస్తుతం ఏకో టూరిజం పేరుతో ఫారెస్ట్ అధికారులు గిరిజన సొసైటీలకు, ఆ ప్రాంత ప్రజలకు ఆంక్షలు విధించడంతో పర్యాటక ప్రాంతాలు మూతపడే పరిస్థితి ఉందని ఇప్పటికే గిరిజన ప్రజా సంఘాలు ఈ సమస్యపై కోర్టును ఆశ్రయించారని తెలుస్తోంది. గతంలో డల్లాపల్లి వ్యూ పాయింట్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకున్నప్పటికీ గిరిజనుల అభిప్రాయాలు సేకరించకుండా నిర్మాణ పనులు చేపట్టడంతో స్థానిక గిరిజన ప్రజా సంఘాలు హైకోర్టును ఆశ్రయించి ఆ ప్రాంత పర్యాటక కేంద్రాన్ని పూర్తిగా మూసివేసిన పరిస్థితి ఉందని గుర్తు చేస్తున్నారు.
ఆదివాసీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో భారత రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులను భంగం వాటిల్లే విధంగా సిబిటి విధానం ఉంది. ఆదివాసీ ప్రాంతంలో అన్ని కలిస్తే అన్ని తెగలు కలిసి జీవించే విధానము మాకెంతో గొప్ప ఆచారం అది. అయితే సిబిటి వల్ల తెగల మీద వ్యత్యాసాలు పెరిగి ఒకరిని ఒకరు ద్వేషించుకొని ఆ విడిపోయే విధానం ఉంది. మేము చెప్తున్నాము, గతం నుండి పలుమార్లు చెప్పి అధికారులు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము. 1 of 70 ఉంది, పేసా చట్టం ఉంది, ఎల్టీఆర్ చట్టం అమల్లో ఉంది. దీనికి బేస్ చేసుకొని భారత సుప్రీంకోర్టు 1997లో ఆంధ్రప్రదేశ్ వర్సెస్ సమతా జడ్జిమెంట్లు కూడా స్పష్టంగా తెలియజెప్పి ఉన్నారు. భారత రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులు మీరు ధ్వంసం చేసినట్టే కనుక దాన్ని మేము ఎటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ అనుమతించాము. ఇక్కడ మాత్రం తీవ్రంగా వ్యతిరేకించి గ్రామాన్ని, టూరిజాన్ని కూడా మేము వదులుకోవడానికి సిద్ధపడుతున్నామని ఇందుమూల మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఏపీ ప్రభుత్వం పర్యాటక గిరిజన ప్రజల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గిరిజన ప్రజా అభిప్రాయాలను సేకరించి గిరిజనుల హక్కులకు చట్టాలను అమలు చేస్తూనే పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, పర్యాటక శాఖ, స్థానిక ఐటీడీఏ అధికారులు చొరవ తీసుకొని స్థానిక గిరిజనుల అభిప్రాయాల మేరకే పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేసి నడిపించాలని కోరుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.